హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టులు ఇవే అని చెప్పి నిన్న సాక్షి పేపర్లో వచ్చింది, అందరికీ తెలిసిందే. అయితే ఐదు వందల అరవై మూడు పోస్టులతో ఆ యొక్క షెడ్యూల్ ఉంది. అది తెలంగాణకు సంబంధించింది, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించింది అది కాదు. అయితే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఏపీపీఎస్సీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఈ మధ్య గ్రూప్ వన్కి సంబంధించి ఎంత జరుగుతుందో మీకు తెలుసు. సిలబస్లో మార్పులు కానివ్వండి, అలాగే జిఐడి డిపార్ట్మెంటు యూఓ నోట్ ఇచ్చే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఈ యొక్క ప్రతి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం సేకరణ కానివ్వండి, వీటన్నిటి దృష్ట్యా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే అతి త్వరలో రానున్నది. అయితే గ్రూప్ వన్ అనేది ఇప్పటికే సెప్టెంబర్లోనే రావాల్సిన నోటిఫికేషన్. అయితే జాబ్ క్యాలెండర్లో భాగంగా అన్నీ భర్తీ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ జనవరిలో ఈ జనవరిలో జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే డిఎస్సిని నలభై ఐదు రోజుల్లో మేము భర్తీ చేస్తామని ఎంతో గొప్పగా మరి మన సీఎం గారు, విద్యాశాఖ మంత్రి చెప్పుకున్నారు. అది నిజంగా గ్రేట్. మనందరం కూడా అటువంటి వాతావరణం రావాలని కోరుకుందాం. మరి నెక్స్ట్ ఇయర్ చూడండి, టీడీపీ గవర్నమెంట్ యొక్క two thousand fourteen to eighteen schedule మీరు కరెక్ట్గా చూడండి. ఖచ్చితంగా డిఎస్సి తీశారు, వెంటనే ఏపీపీఎస్సి. సో ఫస్ట్ ఇయర్ అల్లా కూడా డిఎస్సి, రెండో ఇయర్ అంతా కూడా ఏపీపీఎస్సి, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది. మరి ఏంటి సార్ ఈ మధ్యలో చిన్న చిన్న పోస్టులు వస్తున్నాయి, అవి చూసి మాకు చాలా ఇబ్బందిగా ఉందంటే అవన్నీ క్యారీ ఫార్వర్డ్ సార్. క్యారీ ఫార్వర్డ్లో గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ యొక్క హాజరు కాలేదో, ఆ యొక్క ఉద్యోగంలో చేరలేదో వాళ్ళ పోస్టుల భర్తీకి వెంట వెంటనే చర్యలు తీసుకుంటున్నారు అంతే. అయితే ఈ జాబ్ క్యాలెండర్లోకి వచ్చేసరికి అన్ని డిపార్ట్మెంట్లు గ్రూప్ టూ చాలా ఎక్కువగానే ఉంటాయి, సుమారు ఏడు వందల వరకు పైగా ఉంటాయి. మరి అదేవిధంగా మరి ఈ ఈ ఏడు వందలు కూడా కొత్తవండి, కొత్త పోస్టులే అన్నీ కూడా. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లు ఉంటాయి కనుక మీరు ఎటువంటి రూమర్స్, ఎటువంటి ఈ యొక్క నెగిటివ్ థింకింగ్లోకి వెళ్లకుండా మీ ప్రిపరేషన్ మీరు చేసుకోండి. మరి దసరా ఆఫర్స్లో భాగంగా మన గ్రూప్ వన్ కూడా కేవలం పదకొండు వేల రూపాయలకి మనం పెట్టాం, మీ అందరికీ తెలిసిందే. అది కూడా ఇన్స్టాల్మెంట్ కూడా చేసుకోవాలనుకుంటే పన్నెండు వేల రూపాయలతో నాలుగు ఇన్స్టాల్మెంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకొక ఆఫర్ ఏంటంటే గ్రూప్ టూ ఎవరైతే మన స్టూడెంట్స్ ఇంకొక ఆఫర్లో మనకు ఐదు వేల రూపాయలతో ఇప్పుడు తీసుకున్నారో, ఈ మధ్య ఇప్పుడు అయితే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా గ్రూప్ వన్కి సంబంధించి సార్ మేము గ్రూప్ వన్ కూడా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాం అనుకుంటే రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంతో ఈ ఆఫర్ను ఉపయోగించుకోవచ్చు. సో దానికోసం నా నంబర్కి మీరు మెసేజ్ చేయండి. సో ఇటువంటి ఆఫర్ కూడా మీకు ఇస్తున్నాం. అయితే ఈ గ్రూప్ వన్కి సంబంధించిన ఖాళీలు ఎన్ని ఉండొచ్చు అనే విషయానికి వస్తే మీకు ఆల్రెడీ చెప్పాను, నూట ఎనభైకి పైగా ఖాళీలు, అవి కూడా ఎంపీడీఓ లేకుండా. ఎందుకంటే ఎంపీడీఓ అనే ఒక పోస్ట్ అనేది గ్రూప్ వన్లో ఉండేది, చాలా ఎక్కువ పోస్టులు ఉండేవి. అయితే ఎంపీడీఓ పోస్ట్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అనేది నేరుగా ప్రమోషన్లో మేము జరుపుకుంటామని చెప్పి ఒక జీవో ఇవ్వడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఒకవేళ ఆ పోస్టులు కలిపితే చాలా ఎక్కువగా ఉంటాయి, అవి కాకుండా నూట ఎనభై పోస్టులు భర్తీ జరుగుతుంది. నెక్స్ట్ ఎప్పుడు సార్ ఈ నోటిఫికేషన్ రావచ్చు అంటే జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన తర్వాత ఏదైనా మార్చి నుంచి మార్చి టు జూన్ మధ్యలో ఈ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఇష్యూ చేసిన తర్వాత సిలబస్పై కూడా మీకు ఒక క్లారిటీ మనకు తెలిసిందే. మరి గత ప్రభుత్వం రెండు ఆబ్జెక్టివ్ రెండు డిస్క్రిప్టివ్ పేపర్స్ని ఖచ్చితంగా మెయిన్స్లో ఉంచాలని చెప్పింది. కానీ ఆ యొక్క చేంజెస్ కూడా ఏపీపీఎస్ తీసుకురాకుండా కొత్త డ్రాఫ్ట్ను కూడా పంపించింది, అదంతా మనకు తెలిసిందే. అయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి గ్రూప్ వన్లో ఏం జరుగుతుందంటే రెండు పేపర్లు కాకుండా నూట యాభై మార్కులతో ఒక సింగిల్ పేపర్ వస్తుంది. ఆ యొక్క నూట యాభై మార్కుల సింగిల్ పేపర్లో కొన్ని సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఇండియన్ హిస్టరీ ఉంది, అది మెయిన్స్లో లేకుండా ఇటువంటి సంస్కరణలు మెయిన్స్ ఓరియంటేషన్లో జరుగుతున్నాయి. మెయిన్స్లో కూడా ఇంగ్లీష్ తెలుగు కూడా రెండు పేపర్లు రెండు రోజులు కాకుండా ఒకే పేపర్ డెబ్బై ఐదు డెబ్బై ఐదు మార్కులతో పెట్టి నూట యాభై మార్కులకు క్వాలిఫైయింగ్ పేపర్ అని తీసుకొస్తున్నారు. మరి ఇంటర్వ్యూ కూడా కొనసాగుతుంది. మరి మనందరం కూడా ఆల్రెడీ అభ్యర్థన చేస్తున్నాం, ఇంటర్వ్యూ రద్దు చేయండి. అలాగే రెండు పేపర్లు డిస్క్రిప్టివ్ రెండు పేపర్లు ఆబ్జెక్టివ్ పెడితే ఈ యొక్క గ్రామీణ పట్టణ ప్రాంతం ఎవరైనా కావచ్చు, తెలుగు ఇంగ్లీష్ మీడియం ఎవరైనా కావచ్చు, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఈ రోజు కావాల్సింది మనకి ట్రాన్స్పరెన్సీ మాత్రమే. అది గ్రామీణ ప్రాంతమా పట్టణ ప్రాంతమా అనేది కూడా కాదు, మీడియం కూడా సంబంధం లేదు. ట్రాన్స్పరెన్సీ ఉండాలంటే ఇంటర్వ్యూని రద్దు చేయాలి. అదేవిధంగా డిస్క్రిప్టివ్ మోడ్లో ట్రాన్స్పరెన్సీ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఉదయం దిద్దే పేపర్ సాయంత్రం దిద్దేసరికి మార్కులు ఎలా పడతాయో మనకు తెలిసిందే. సో అటువంటివి తగ్గించడానికి ఒక రెండు పేపర్లు డిస్క్రిప్టివ్ పెట్టి రెండు పేపర్లు ఆబ్జెక్టివ్, ఎందుకంటే జనరల్ ఎస్ అనే పేపర్ను ఆబ్జెక్టివ్లో మనం పెట్టలేము. అదేవిధంగా మరొక పేపర్ మాత్రమే తీసుకొని అది కూడా governance, politics, polity governance, ethics లాంటివి మీరు డిస్క్రిప్టివ్లో పెట్టండి, ఓకే, నో ప్రాబ్లం. మరి science and technology, A P history, A P geography ఇటువంటివన్నీ ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానివ్వండి, ఓకే, ఇటీవల ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా ఎంటర్ చేస్తూ ఉన్నారు, ఇటువంటివి ఆబ్జెక్టివ్ వెర్షన్లో పెట్టండి అనే విధంగా మనందరం కూడా విద్యార్థులందరం కూడా మరి అన్ని నిరుద్యోగ సంఘాలు వాటి కోసం పోరాడుతున్నాయి, ఎయిటీ సిక్స్కే కూడా పోరాడుతుంది. మరి అందరూ కూడా ఒక ఏకతాటిగా వచ్చి మరి ఖచ్చితంగా ఈ దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పాలి. ఎందుకంటే ఏ గ్రూప్ అయితే అంటే ఎవరు విద్యార్థులు ఏదైతే కోరుకుంటున్నారో అది పెడితే మంచిది. సో విద్యార్థులు అందరూ రాసింది విద్యార్థులే కదా, వాళ్ళకే కదా ఉద్యోగాలు ఇవ్వాలి. ట్రాన్స్పరెన్సీ దృష్టిలో ఇది మంచిదని మనం చెప్పింది కాదు కదా, అది కమిటీయే చెప్పింది కనుక ఆ కమిటీ మేరకు లేదా మరొక కమిటీ వేస్తే కాలయాపన జరుగుతుంది కనుక ఆ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేయాలని మనం కోరుకుంటున్నాం. ఎనివే ఎటువంటి పరిస్థితుల్లో ఏ నోటిఫికేషన్ ఎలా ఇచ్చినా మనం సిద్ధం కావాలి. మరి ఈ విధంగా సిలబస్లో మార్పులు అంటే ఏవో కొత్త కొత్త సబ్జెక్టులు ఉండవండి, ఈ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ కానివ్వండి, లేదా ప్రిలిమ్స్లో మెయిన్స్లో ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి తప్ప అనే తప్ప ఇంకేం కాదు. కనుక గ్రూప్ వన్ ప్రిపరేషన్ మీరు ఇప్పటి నుంచే ప్రారంభించి మెయిన్గా పాలిటీ కానివ్వండి, ఇండియన్ ఎకానమీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, ఇటువంటి సబ్జెక్టులపైన మంచి పట్టు మీరు సంపాదించుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ సమయం నాటికి మీకు పరిపూర్ణమైన నాలెడ్జ్ వస్తుంది. అప్పుడు మీకు డిస్క్రిప్టివ్ ఆబ్జెక్టివ్ వేరు వేరు కావాలో ఏదైనా చూసుకోవచ్చు. ఈరోజు జనరల్ ఎస్సే ఉంది, మారిపోదు, అది ఇప్పటి నుంచి మీరు చదువుకోవచ్చు. అలాగే మనకి సిలబస్లో పాతది కొత్తది కలిపి డ్రాఫ్ట్లో రెండు కామన్గా ఉండేది ఇండియన్ ఎకానమీ డిస్క్రిప్టివ్లో ఉంది. ఇండియన్ ఎకానమీ డిస్క్రిప్టివ్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు, పాలిటీ డిస్క్రిప్టివ్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ని మనం గ్రూప్ వన్లో ఆల్రెడీ డిస్క్రిప్టివ్కి మన దసరా తర్వాత నుంచి ప్లాన్ చేస్తున్నాం. ఎవరైతే సీరియస్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ప్రిపరేషన్ చేయండి. ఇంకో విషయం, గ్రూప్ వన్ సీరియస్గా చదివితే గ్రూప్ టూలో మీకు ఎనలిటికల్ తెలుస్తుంది కనుక గ్రూప్ వన్ చదవడం వల్ల నష్టం అయితే ఉండదు. కాకపోతే నోటిఫికేషన్ టైంలో రెండు ఒకే టైంలో పడినప్పుడు మాత్రం మీ క్యాపబిలిటీ బట్టి ఆధారపడి ఉంటుంది. అప్పుడు మనం డిసైడ్ అవుదాం. సో కామన్గా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉందండి, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఒకటే కదా, అది మీకు తెలుసు కదా. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఉన్న సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేయకండి. ఎందుకంటే కాలమే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ ఒక విజేతకు. అందువలన మీకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఒక అద్భుతమైన ఆఫర్తో మనం వచ్చాం కనుక డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాని ద్వారా జాయిన్ అవ్వండి. మీకు డైలీ లైవ్ సెషన్స్ ఆఫ్లైన్ లాగే డైలీ ఒక ఫ్యాకల్టీ వచ్చి క్లాస్ చెప్పి దాని మీద టెస్ట్ పెట్టి ఇలా ఎక్కడ కూడా ఉండదండి. సో ఇది కూడా అతి తక్కువ. చూడండి, గ్రూప్ వన్కి అరవై వేలు డెబ్బై వేలు, అలాగే ఇంకా ఆఫ్లైన్లోకి వచ్చేసరికి రెండు లక్షలు మూడు లక్షల వరకు సివిల్ సర్వీసులు తీసుకునే సమయంలో మనం ఎంత తక్కువకు మనం అందిస్తున్నాం. దీనికి ఒకటే కారణం, మనకి సబ్స్క్రిప్షన్ ఎక్కువ, ఎక్కువ మంది స్టూడెంట్స్ మనకి జాయినింగ్లో ఉంటారు కనుకే నేను ఈ వెసులుబాటు కల్పిస్తున్నాను. ఓకే సార్, మరి మీకు తెలిసిన మన వ్యూవర్స్ కానివ్వండి, మీరందరూ కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసి గ్రూప్ వన్ గ్రూప్ టూ చదివిన వారికి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. Thank you.